హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి ear rings and finger rings కూడా చూపిస్తానండి. నిన్న చూపించలేదు కదా మెజర్మెంట్ చేసి, సో అవైతే ఎలాగోలా కష్టపడి తీసేసాను మెజర్స్ అండ్ అవి చూపిస్తాను. ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. మీకు నచ్చిన ఐటెం ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. No cash on delivery, online payment మాత్రమే ఉంటుంది. ఓకేనా? లొకేషన్ వచ్చేప్పటికి తమిళనాడు అండి. పార్సిల్స్ అయితే dispatch చేయలేదు, మండే ఉంటుంది, ఎందుకంటే హెవీ రెయిన్ ఇక్కడ. సో దానివల్ల పార్సిల్ dispatch కాలేదు. అందరికీ నేను మండే dispatch చేస్తాను వీలైనంత వరకు. సండే ఎలాగో ఉండవు courier offices, so దానివల్ల ఓకేనా. మీకు ఏ ఐటెం కావాలన్నా కూడా ప్రైస్తో screen shot తీసుకోండి దయచేసి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ఓకేనా? ఇదండి ఫస్ట్ వన్ అయితే ఇదండి, జుమ్కాస్. మోస్ట్ వాంటెడ్ ఐటమ్ అనమాట ఇది. Fast moving item and looking wise అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి ఐటమ్. ఇలా ఉంటుంది మనకి పీసు, వైట్ అండ్ రూబీ పింక్లో అవైలబుల్గా ఉంది కదా. ఎప్పుడు స్టాక్ అయిపోయాయో చూపిస్తున్నాను, ఎక్కువ స్టాక్ ఉండే కూడా చూపిద్దామనేసి పెడుతున్నాను. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. వన్ పేర్ కాస్ట్ మనకి 420 free shipping. One pair cost వచ్చేసరికి 420 రూపీస్ పడుతుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. 420 free shipping, 420 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. వన్ పేర్ ఇది 420 పడుతుంది, ఇది 420 పడుతుంది. మీరు ఏవైనా తీసుకొని ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. Only 420 free shipping all over India. And next most wanted ఈ ప్యాటర్న్, ఇది కూడా చాలా చాలా మూవింగ్ ఐటమ్ అండి మన దగ్గర. లైట్ వెయిట్ ఉంటాయి, హ్యాంగింగ్ టైప్ ఉంటుంది, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది పీస్ ఇది కూడా. ఇది వచ్చేసరికి మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Full white, multi and full ruby, full ruby, multi, full white కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. 3 కలర్స్ ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. వన్ పేర్ వచ్చేప్పటికి 399 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 399 అండి, free shipping all over India వచ్చేస్తుంది. సో నచ్చిన వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. చాలా అంటే చాలా బాగుందండి, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంది. మీకు నచ్చిందంటే కనుక బుక్ చేసుకోండి ఫాస్ట్గా. ఇలా ప్రైస్తో screen shot తీసేయండి. నాకైతే చూడండి ఎంత బాగున్నాయి ఇయర్ రింగ్స్. డైలీ వేర్కైనా కూడా యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వన్ అయితే డబల్ స్టెప్ జుమ్కా అండి. డబల్ స్టెప్ వచ్చేస్తుంది మనకి ఇలా పుట్టు చుట్టూతా కూడా వైట్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది. బ్యాక్ అన్నీ కూడా మనకి స్క్రూనే వచ్చేస్తాయి. స్క్రూ కూడా చూసుకోండి ఎలా ఉంది ఏంటి అనేది. ఓకేనా? 499 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఈ జుమ్కా కావాలి అనుకుంటే ఇట్లాగే screen షాట్ తీసుకోండి. 499 free shipping all over India. నచ్చిన వాళ్ళు screen షాట్ తీసి WhatsApp చేసేయండి. 499 రూపీస్ అండి ఓన్లీ. నెక్స్ట్ వన్ అయితే సింగిల్ లైన్ హ్యాంగింగ్ జుమ్కాస్ అండి. సింగిల్ లైన్ వస్తుంది ఇక్కడ, అంటే సింగిల్ జుమ్కా అనమాట. కింద మనం డబల్ స్టెప్ జుమ్కా కూడా తెచ్చి చూపించాను మీకు. ఇదైతే సింగిల్ జుమ్కా వస్తుంది. డబల్ అయితే 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సింగిల్ వస్తుంది, డిటాచబుల్ వస్తుంది మీకు, ఇలాగ డిటాచబుల్ వస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 370 free shipping, 370 rupees అండి, free shipping all over India. నచ్చితే ఇలా screen షాట్ తీసి WhatsApp చేసేయండి. Only 370 free shipping. Next one అయితే బ్యూటిఫుల్ క్యూట్ జుమ్కాస్ అండి. వైట్, గ్రీన్, పింక్ 3 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి జుమ్కాస్. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకొని ఇలాగే కోంబోగా తీసుకోవాలండి. 650 free shipping combo cost, 650 free shipping combo cost. నచ్చిన వాళ్ళైతే screen షాట్ తీసి WhatsApp చేసేయండి. 3 pairs వస్తాయండి. 650 free shipping all over India. 650 rupees free shipping వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. టైంపాస్ చేసే వాళ్ళు ఊరికే మెసేజెస్ చేయాలని చూస్తారు, దయచేసి వాళ్ళు కొంచెం అవాయిడ్గా ఉండండి మా ఛానల్కి. నచ్చిన వాళ్ళే కొనుక్కోండి అని చెప్తున్నాను, నేనేం ఫోర్స్ చేయట్లేదు ఎవరిని. మీరు ఒకసారి బయట వెళ్ళి చూసుకొని బయట ప్రైజెస్ ఎలా ఉన్నాయో కంపేర్ చేసుకొని ఆ తర్వాత మెసేజ్ పెట్టాలనిపిస్తే పెట్టండి. అయినా మీరేం కొనుక్కోవట్లేదు కదా, అందుకే ఊరికే వచ్చి మెసేజ్ పెట్టడం. ప్రైజ్ ఉందంటే అక్కడ క్వాలిటీ ఉందని అర్థం. ఊరికే మేము కూడా ఏమి ఆలోచించకుండా ఏం ప్రైజెస్ ఏం పెట్టమండి. Next cute studs, next cute studs అండి. స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, బ్యాక్ స్క్రూ కూడా చూపిస్తాను. ఇది స్క్రూ వచ్చేస్తుంది బ్యాక్. చిన్న పిల్లలకి అలాగా వేసుకోవడానికి సూపర్గా ఉంటుందండి, క్యూట్గా. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 450 అండి combo, 450 free shipping all over India. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen షాట్ తీసుకోండి. 3 pairs వస్తాయండి, 3 pairs ఇలానే తీసుకోవాలి. 450 free shipping. దీనికి నేను షిప్పింగ్ సింగిల్ దానికి యాడ్ చేసి చెప్తే మీకు చాలా కాస్ట్ అవుతుంది. సో దానివల్ల నేను కోంబోలో పెట్టేసి సింగిల్ షిప్పింగ్ వేసేసాను. కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి.
ఇది లాస్ట్ విడిగా 220 ఏమో పెట్టినట్టున్నాను. Next cute studs, back screw వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి స్టడ్. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 220 free shipping, 220 free shipping all over India. So కావాలనుకున్న వాళ్ళైతే screen shot తీసి WhatsApp చేసేయండి. ఓన్లీ ఫర్ 220 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 220 free shipping. మీకు ఇన్ కేస్ ఎవరికైనా డిటీడీసీ కావాలి అనుకుంటే కనుక చెప్పండి. డిటీడీసీ కావాలి అనుకునే వాళ్ళు. అయ్యో ఇయర్ రింగ్స్ ఉన్నాయా? సో ఈ టైప్ అడిగారండి. ఇది వన్ పేరు ఉన్నట్టుంది, నేనే చూసుకోకుండా లేదని చెప్పేశాను. ఇది వన్ పేరే ఉందండి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. క్యూట్ జుమ్కాస్ ఇవి కూడా చిన్నపిల్లలకి చాలా ముద్దుగా ఉంటాయి, బాగుంటుంది. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, స్క్రూ బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. ఇది ఇలాగే కోంబోగా ఇచ్చేస్తానండి. 650 free shipping, 650 అండి కోంబో కాస్ట్. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 650 free shipping all over India. నచ్చితే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. 3 పేర్స్ వస్తాయి. జుమ్కాస్ క్యూట్గా ఉన్నాయి, జుమ్కాస్ చాలా చాలా బాగున్నాయి. ఓకే అనుకునే వాళ్ళైతేనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ జుమ్కాస్ అండ్ బుట్ట చుట్టూతా కూడా మనకి ఇలా వైట్ అండ్ రూబీ స్టోన్ వచ్చేస్తుంది, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. ఇది కూడా సూపర్ క్వాలిటీ ఐటమ్ అండి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 250 rupees free shipping, 250 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చితే కనుక ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. Only for 250 free shipping. Next cute combo, చాలా అంటే చాలా సూపర్గా ఉంది కోంబో. సో ఫోర్ ఐటమ్స్ వస్తాయండి మీకు, 4 ఇయర్ రింగ్స్ వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. విడిగా తీసుకుంటే మీకు ప్రైస్ ఎక్కువ. నేను ఇవి లాస్ట్ టైము ఎనీ 2 399 పెట్టాను కదా, ఇప్పుడు 4 పైర్స్ వచ్చేసరికి 790 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకుంటే ఇలా screen shot తీసుకోండి. లాస్ట్ టైం చూస్తే ఎనీ 2 399 పెట్టేశాను, ఇప్పుడు 790 పెడుతున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. 4 కలర్స్ ఇట్లాగే వచ్చేస్తాయి. క్వాలిటీ అయితే 100% అండి, చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ విషయంలో తగ్గేదే లేదు. కావాలంటే screen shot తీసుకోండి.
Next beautiful అండి క్యూట్ స్టడ్స్. మిడిల్లో రూబీ పింక్ వచ్చేస్తుంది, చుట్టూతా వైట్ స్టోన్ వస్తుంది, బ్యాక్ స్క్రూ ఉంటుందండి ఈ విధంగా. సో ఈ స్టడ్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్, 250 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. 250 free shipping all over India. Next cute detachable jhumkas. So ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. డిటాచబుల్ వస్తుంది మనకి, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది ఈ విధంగా. 370 అండి, ఫ్రీ షిప్పింగ్. 370 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. Only for 370 free shipping all over India. Next chandbali ear rings, white రూబీలోనే అవైలబుల్గా ఉందండి ప్రజెంట్. బ్యాక్ స్క్రూ వస్తుంది. 599 free shipping, 599 free shipping all over India. Next cute అండి హ్యాంగింగ్ టైప్ ఇయర్ రింగ్స్ మనకి డిటాచబుల్ వస్తుంది. పైన స్టడ్ అండ్ కింద ఇది డిటాచ్ చేసుకోవచ్చు మనకి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. 450 అండి, free shipping. 450 free shipping all over India. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen shot తీసి స్క్రీన్ మీద ఉండే నెంబర్కి అయితే WhatsApp చేసేయండి. చాలా చాలా super piece. Next cute studs అండి, న్యూ డిజైన్ అనమాట. ఇది న్యూ డిజైన్, ఫస్ట్ ఇదే తీసుకురావడము. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది ఇలాగా. స్టడ్ అండి ఇది రూబీ పింక్ వస్తుంది. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ వస్తుంది అండ్ ఫుల్ వైట్ వచ్చేస్తుంది. ఇలా 3 కలర్స్లో మనకి అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 350 రూపీస్, సారీ 370 అండి, free shipping. 370 one pair cost, free shipping, back screw and full close వచ్చేస్తుంది. ఫుల్ క్లోజ్డ్ వచ్చేస్తుంది బ్యాక్, చూసుకోండి ఇలా వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే screen shot తీసి WhatsApp చేసేయండి. One pair 370 free shipping వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి పంచలోహాలో క్యూట్ డాలర్ అండి, మల్టీ కలర్ వచ్చేస్తుంది ఈ విధంగా. లోటస్ వచ్చేస్తుంది అండ్ మామిడి పిందెలతోని ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. రియల్ బ్యాక్ సెమీ క్లోజ్ వస్తుందండి. సూపర్గా ఉంది పీస్ అయితే. మీరు బ్లాక్ బీడ్స్ కానీ రెడ్ బీడ్స్ కానీ అలా దేనికైనా కూడా వేసుకోవచ్చు, ఈవెన్ చైన్స్కైనా కూడా వేసుకోవచ్చు. చాలా చాలా క్యూట్ ఉందండి పీసు. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 599 free shipping, 599 free shipping all over India. నచ్చితే screen shot తీసుకోండి. చాలా చాలా సూపర్గా ఉందండి పీస్ అయితే కనుక.
చూసుకోవచ్చు, మీకే అర్థమవుతుంది ఎలా ఉంది అనేది. లుక్ వైజ్ అయితే బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే బ్యాంగిల్స్, బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్యాంగిల్స్ అండి. ఈ ప్యాటర్న్ నేను ఒక డిజైన్ వచ్చేసి 1200లో చూపించాను. బట్ దానికి దీనికి చిన్న వేరియేషన్ ఉంటుంది. అది హెవీగా వెయిట్ ఉంటుంది, స్టోన్ కూడా కొంచెం మనకి హై స్టోన్ వచ్చేస్తుంది. ఇదనమాట. ఇదైతే లైట్ వెయిట్ ఉంటుందండి మనకి. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకొని. ఇందులో 28 సైజ్ అయితే అస్సలు లేదు, 24, 26 మాత్రమే అవైలబుల్గా ఉందండి. సైజెస్ వచ్చేసరికి మనకి బ్యాంగిల్ లోపలైతే ఇలా ఉంటుంది, ఓకేనా. లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ ఉండదు. సో ఇలా ఉంటుంది బ్యాంగిల్ అయితే. 2 బ్యాంగిల్స్ వస్తాయండి మనకి. 850 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నేను 1200 బ్యాంగిల్స్ చూపించాను కదా, అది వెయిట్ అనేది మనకి హెవీగా వస్తుంది అనమాట. కొంచెం దీంతో పోలిస్తే దాని వెయిట్ బాగుంటుంది, వెయిట్గా ఉంటుంది. సో దానివల్ల అది స్టోన్ కూడా డిఫరెంట్ స్టోన్ అండి అది, దానివల్ల ప్రైస్ వేరియేషన్ ఉంది. ఓకే అనుకుంటే బుక్ చేసుకోనండి. ఇదైతే మనకు ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది బ్యాంగిల్. అండ్ ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను నేను. గ్రీన్ ఒకటి ఉంది, బేబీ పింక్ ఉంది, ఇది ఒక కలర్ ఉందండి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. 24, 26 2 సైజెస్ మాత్రమే అవైలబుల్, 28 అయితే లేదండి. సో మీకు చూసుకొని బుక్ చేసుకోండి. 24, 26 వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. And full green అవైలబుల్గా ఉంది. సో ఫుల్ గ్రీన్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. టోటల్గా మనకి 4 కలర్స్ ఏమో అవైలబుల్గా ఉంది. 24, 26 సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. 28 లేదు, అడగక్కర్లేదు 28 వాళ్ళు. And baby pink. So మీకు ఏది కావాలి అంటే అది బుక్ చేసుకోండి. 24, 26 వాళ్ళు మాత్రమే. ఇది 24, 24 చూసుకొని బుక్ చేసుకోండి ఓకే అనుకుంటే. ఓకేనా. 850 అండి one pair cost, 850 free shipping వచ్చేస్తుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే పంచలోహాలో అన్పాలిష్డ్ చైన్ అండి. అన్పాలిష్డ్ చైను, పంచలోహ అన్పాలిష్డ్, దీని మీద ఎలాంటి పాలిష్ లేదు, రా అనమాట. సో చూసుకొని ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. అన్పాలిష్డ్లో చాలా బాగుంటుంది చైన్, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. 24 ఇంచెస్ వస్తుందండి, 24 ఇంచెస్ వస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి.
సైజు అదంతా చూసుకొని బుక్ చేసుకోండి. ఎలాంటి ఇది లేదండి, పాలిష్ లేదు దీని మీద. అండ్ నెక్ పార్ట్ దగ్గర మనకి ఓవర్ హీట్ ఉండడం వల్ల కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, మీరు క్లీన్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. సో దాని అంతటికి ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. మళ్ళీ కలర్ ఫేడ్ అయినప్పుడు మాకేంటి ఇలా ఇచ్చారు అని మాత్రం అడగొద్దు దయచేసి. 1899 free, 1899 free shipping వచ్చేస్తుంది. Unpolished 24 inch, unpolished 24 inch. Next అన్పాలిష్డ్లోనే ఇది ఒకటండి, అన్పాలిష్డ్ చైనే. లేదు మీకు వీటికి ఇప్పుడే పాలిష్ వేసి ఇవ్వమన్నా కూడా నేను మీకు వేసిస్తాను. ఈ చైన్స్కు మీకు ఏదైనా నచ్చింది అంటే పాలిష్ వేసి ఇవ్వండి అంటే వేసిస్తాను. అమౌంట్ అయితే ఎక్స్ట్రా పడుతుంది, పాలిష్ అమౌంట్. ఇదైతే కంప్లీట్గా అన్పాలిష్డ్. మీకు పాలిష్ కావాలంటే పాలిష్ వేసిస్తానండి, మంచి పాలిష్ వేసిస్తారు. ఓకేనా? కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా సేమ్ కాస్ట్ పడుతుంది మనకి. ఇవైతే 24 ఇంచెస్, ఇది కూడా 24 ఇంచెస్ వస్తుందండి. సో ఈ డిజైన్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 1899 free shipping all over India. మీకు దీనికి పాలిష్ వేసి ఇవ్వమంటే నేను వేసిస్తాను. 1 అవర్ వాళ్ళని అడగాలి దగ్గర ఉండే వాళ్ళని ఎంత టైం పడుతుందని చూసుకొని 1 or 2 డేస్లో మీకైతే dispatch ఉంటుంది. ఈ రోజైతే ఉండదండి పాలిష్, ఎందుకంటే మాకు ఫుల్ రెయిన్, that shops ఉంటాయో లేదో కూడా మనకు తెలీదు. సో దానివల్ల ఉండదు. నెక్స్ట్ వీటికి కూడా మీకు పాలిష్ కావాలంటే పాలిష్ వేసుకోండి, లేదంటే మేము ఇలాగే యూజ్ చేసుకుంటాము అనుకుంటే కనుక యూజ్ చేసుకోండి. కంప్లీట్గా అన్పాలిష్డ్ వచ్చేస్తుందండి. మీరు నెక్ దగ్గర మనము ఎక్కువగా వాటర్ యూజ్ చేయం కాబట్టి హ్యాండ్స్, కాళ్ళు అవి ఇప్పుడు మనం వాష్ చేస్తూ అలా ఉంటాం కాబట్టి అక్కడ వేసే బ్యాంగిల్స్ కానీ రింగ్స్ కానీ మనకి ఎప్పుడు షైనీగా ఉంటుంది. నెక్ దగ్గర మనము హీట్ ఎక్కువ ఉంటుంది, దట్ మనం వాటర్ ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి అవి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. పంచలోహ మన హీట్ని బట్టి మారుతూ ఉంటుంది. సో మీరు అప్పుడు తీసి క్లీన్ చేస్తూ ఉండాలి. ఓకేనా? క్లీన్ చేసుకుంటూ ఉండాలి వీక్లీ వన్స్ అలాగా క్లీన్ చేసుకుంటూ ఉంటుంటే మీకు బాగుంటుంది. అది కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రమే. నార్మల్గా ఉందంటే కొంతమంది కూల్ బాడీ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కొంచెం నార్మల్గానే ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు క్లీన్ చేయని అవసరం లేదు, 2 వీక్స్కి అలాగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ డిజైన్లో ఏదైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా 1899, 1899 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఓకే అనుకుంటే ట్రై చేయండి.
ఇవి ఇంకా మీరు అలాగే యూజ్ చేసుకోవచ్చు అండి, క్లీన్ చేసుకుంటూ లైఫ్ టైం అలాగే యూజ్ చేసుకోవచ్చు. పాలిష్ వేసింది ఏమంటే మనకి హాట్ వాటర్ తగిలినప్పుడు పాలిష్ పోతుంది. ఇదే కాదు ఏదైనా కూడా ఎంత మీరు ఒక 10,000 పెట్టుకున్నా కూడా పాలిష్ వేసిన ఐటము కంపల్సరీగా హాట్ వాటర్ తగిలిందంటే పాలిష్ పోతుంది, మళ్ళీ రీపాలిష్ చేసుకోవచ్చు. నిన్న చూపించిన పంచలోహ పాలిష్ చేయను, మీకు పాలిష్ పోతే ఇలా వస్తుంది. మీరు అలాగే యూజ్ చేసుకోండి, లేదంటే కూడా మళ్ళీ రీపాలిష్ చేసుకోవచ్చు. చెప్పాను కదా నేనే కూడా మీకు పాలిష్ వేసిస్తాను అనేసి. సో ఇక అది మీ ఒపీనియన్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ట్రై చేయండి. అండ్ పంచలోహాలో బ్యాంగిల్స్ అండి, 650 బ్యాంగిల్స్, 650 బ్యాంగిల్స్. ఈ బ్లాక్ కనిపించేది డస్ట్, మీరు రెగ్యులర్గా యూజ్ చేశారంటే పోతుంది, మేకింగ్లో వచ్చిన డస్ట్ అది, అది నో ప్రాబ్లం. సో ఇదండి డిజైన్ అయితే. డిజైన్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది all over India. 650 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Regular wear bangles 650 free shipping all over India. 2 4 2 6 2 8 3 sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చింది అంటే screen shot తీసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇదండి. సో ఈ డిజైన్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సేమ్ 650 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇందులో 2 4 2 6 2 8 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళైతే పేమెంట్ చేసే ముందు ఒకసారి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇంకొక డిజైన్, నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది మిడిల్లో ఫ్లవర్ వచ్చి అటు ఇటు మనకి ఇలా వచ్చేస్తుందండి డిజైన్. సో ఇందులో కూడా మనకి 2 4 2 6 2 8 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కావాలి అంటే ఇలా screen shot తీసుకోనండి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఇకైతే రింగ్స్కి వెళ్ళిపోదాం మనం. రింగ్స్ చూపిస్తాను. నిన్న చూపించాను కదండి ఈ డిజైన్స్లో 13 సైజ్ అండి ఇది. 13 సైజులో ఇవి మాత్రమే ఉన్నాయి. సో నేను ఏ సైజులో ఏవి చూపిస్తాను అవే ఉన్నాయి, అన్ని సైజెస్లో ఇవి కవర్ కాలేదు. కావాలి అనుకుంటే చూసుకొని బుక్ చేసుకోండి. 13 size, any two 499 free shipping, any two 499 free shipping అండి. సో నచ్చిన వాళ్ళు ఇలా screen shot తీసుకొని వాట్సాప్ చేసేయండి. 13 సైజ్ ఇది. వేరే డిజైన్ కూడా రీస్టాక్ అయిందండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా 13 సైజ్ అండి. స్లిప్ ఎక్కడ వేసేసాను. ఇవి కూడా 13 సైజ్ మనకి. ఎనీ టూ వచ్చేసరికి 450 free shipping, any two 450 free shipping, 13 size.
ఇలా screen shot తీసుకోండి. 13 size, 13 size any two 450 free shipping. Any two 450 అండి, ఫ్రీ షిప్పింగ్. లైట్ వెయిట్ ఉంటాయి ఫింగర్ రింగ్స్. ఇలా ఉంటుంది మనకి రెగ్యులర్ వేర్కి అనమాట. సో చూసుకొని ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. నెక్స్ట్ 15 సైజ్ అండి. 15 సైజు ఎక్కువగా ఉన్నాయి చూపిస్తున్నాను నేను. ఇలా కిరీటం లాగా వస్తుంది. 15 సైజు చూసుకొని కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Any two 450 free shipping. Crown షేప్లో వస్తుంది. 15 size any two 450 free shipping. నచ్చిన వాళ్ళైతే screen shot తీసుకోండి. ఇలాగా 15 సైజు నాకు ఇలా screen shot తీసుకొని సెండ్ చేయండి. స్లిప్పులు మిస్ అయినాయండి నిన్న, దానివల్ల స్లిప్ పెట్టలేదు, స్లిప్పులు మిస్ అయినాయి. సో కావాలి అనుకుంటే ఇలా screen shot తీసుకోండి. Any two 450 free shipping. Next ఇవి కూడా 15 సైజ్ అండి. 15 సైజ్ screen shot తీసుకొని first size any two 450 free shipping. Any two 450 free shipping. నచ్చితే ఇలా screen shot తీసి బుక్ చేసుకోండి. Any two 450 free shipping. ఇది షేప్ చూసుకోవచ్చు. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా 15 size. 15 size any two 499 free shipping. Any two 499 free shipping. కొత్తగా వచ్చిన ఈ రెండే ఉన్నాయండి 15లో. 17 సైజ్ అండి. Any two 499 free shipping. Any two 499 free shipping all over India. So కావాలి అనుకుంటే ఇలా screen shot తీసుకోండి. Next 17 size any two 450. Any two 450 free shipping. So కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Any two 450 free shipping all over India.
ఓకే, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బ్లూ కలర్ ఇవి. ఇది వచ్చేసరికి బ్లాక్ అనుకుంటాను, బ్లాక్. నెక్స్ట్ 16 సైజ్ అండి. Any two 499 free shipping. 16 size, any two 499 free shipping all over India. So కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి 16 సైజ్ వాళ్ళు. Any two 499 free shipping. 14 size, 14 size అండి. Any two 499 free shipping. ఇదండి రింగ్స్ కొత్తవి. 14 size, any two 499 free shipping. వీటిలో ఏదైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Any two 499 free shipping all over India. నచ్చితే కనుక ఫాస్ట్గా screen shot తీసి WhatsApp చేసేయండి. Any two 499 free shipping all over India. Next 14 size, any two 450 free shipping. Any two 450 free shipping. ఇవి ఏదైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 10 సైజ్, 10 సైజ్ అండి. Any two 499 free shipping. 10 size, any two 499 free shipping all over India. నచ్చితే ఇలా screen shot తీసుకోండి. గ్రీన్ కలర్, బ్లాక్ కాదు, green colour. Next 11 size, 11 size అండి. ఇలా screen shot తీసుకోండి. 11 size, any two 499 free shipping. Any two 499 free shipping. 11 size. దయచేసి సైజ్ మర్చిపోద్దు. 11 సైజ్ ఇదిగోండి. 12 size, 12 size, any two 499 free shipping. 12 size, any two 499 free shipping all over India. So చూసుకొని బుక్ చేసుకోండి.
Any two 499 free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. నెక్స్ట్ 7 సైజ్ అండి. ఇది 7 సైజ్లో ఈ 4 రింగ్స్ ఉన్నాయి. సో 7 సైజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి. 499 అండి, any two. Any two 499 free shipping వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 7 సైజ్ అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే. క్వాలిటీ అయితే అస్సలు ఆలోచించాల్సిన పనే లేదు, సూపర్ క్వాలిటీ. 7 సైజ్ ఇది. Next 8, 499 free shipping, 8 size. Next 9, 9 size కావాలంటే screen shot తీసుకోండి. Next 19, any two 450. 19, any two 450. ఇది కలర్ వచ్చేప్పటికి బ్లాక్ బ్లూ అర్థం కావట్లేదండి, బ్లాకే అనుకుంటా mostly. Next 20 size, any two 450 free shipping. Okay, collection అయితే ఇంత. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.